ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా ఐదు లక్షల రూపాయలు సహాయం చేస్తుంది సహాయం చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఇళ్ల నిర్మాణం కోసము ఎన్ని ట్రాక్టర్ల ఇసుక ఉచితంగా ఇస్తుందని తెలిపారు. ఇల్లు నిర్మాణానికి నాలుగు వందల నుంచి ఆరు వందల ఎస్ఎఫ్టీ లోపే ఇల్లు నిర్మించుకోవాలని అన్నారు. ఇల్లు కట్టుకునే ఆర్థిక స్తోమత లేకపోతే మహిళా సంఘాల నుంచి లక్ష రూపాయలు రుణం అందిస్తుందని అన్నారు. పది సంవత్సరాల తర్వాత ప్రజాపాలన ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయని తెలిపారు. ఇటువంటి ఆటంకాలు లేకుండా లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకోవాలని అన్నారు.
ఇందిరమ్మ ఇల్లు మీ పేరు వచ్చినందుకు మీకు అభినందనలు. ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పేరు మీద ఐదు లక్షల రూపాయలు విడతల వారీగా సహకారం చేస్తూ ఉంది. ఎనిమిది ట్రాక్టర్ల ఉసుకే ఇస్తూ ఉంది. నాలుగు వందల స్క్వేర్ ఫీట్స్ నుంచి అరవై వందల లోపు కట్టుకోండి. అదేవిధంగా కట్టుకొని ఆర్థిక స్తోమతలు ఏవైతే మీ మహిళా సంఘం లక్ష రూపాయలు ఆర్థికంగా ముందుగా సహకారం ఇస్తుంది. కాబట్టి ఇందిరమ్మ ఇల్లు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజాపాలన ప్రభుత్వంలో మీకు వస్తున్న శుభాకాంక్షలు. ఎటువంటి లేకుండా ఇల్లు నిర్మాణం.